పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చి
పరిహారం ప్రేక్షకులకు నమస్కారాలు. స్త్రీలకు వైధవ్యము ఎందుకు సంభవిస్తుంది? భర్తకు భార్య వియోగం, భార్యకు భర్త వియోగం జ్యోతిష శాస్త్రంలో ఎలా చూడాలి అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. స్త్రీ జన్మ జాతకంలో వైధవ్యం ఉన్నట్లయితే భర్త మరణిస్తాడు. భర్త జన్మ జాతకంలో వైధవ్యం ఉన్నట్లయితే భార్య మరణించడం జరుగుతుంది. అంటే ఇద్దరి జన్మజాతకంలో భార్యాభర్తలు క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే వీరికి జన్మజాతకంలో వైధవ్య ప్రాప్తి, భార్య భార్యకున్న భర్త మరణించడం, భర్తకున్న భార్య మరణించడం, వైధవ్య ప్రాప్తి అనేది జరుగుతుంది. స్త్రీకి వైధవ్యం సంభవించిన తర్వాత పసుపు, కుంకుమలు, బొట్టు, పువ్వులు ఇలా ఎలా దూరం అవుతుందో, భార్య వియోగం అవుతే కూడా భర్తకు యజ్ఞయాగాదులు చేయడానికి కూడా అర్హత ఉండదు. ఇది శాస్త్రం చెప్తుంది. అంటే వైధవ్యం స్త్రీలకే కాకుండా భర్తకు కూడా సంభవిస్తుంది. అసలు వీరి జన్మజాతకంలో ఎలా పరిశీలించాలంటే, ఈ జాతకంలో రెండవ స్థానం బాగా పాడైనట్లయితే వైధవ్యం సంభవిస్తుంది. భర్త జాతకంలో రెండవ స్థానం, భార్య జాతకంలో రెండవ స్థానం పాడైనట్లయితే ఇద్దరికి కూడా భార్య వియోగము, భర్త వియోగం అనేది సంభవిస్తుంది. మీ జన్మజాతకం వివాహానికి ముందే ఇలా వైధవ్యం ఉన్నట్లయితే, రెండవ స్థానం పూర్తిగా పాడైనట్లయితే, శాస్త్రంలో పూర్వం నుంచి గాంధారికి కూడా కుంభ కుంభ వివాహం, అర్క వివాహం చేయడం జరిగింది. అంటే వివాహం ముందు స్త్రీకి కానీ వైధవ్యం ఉన్నట్లయితే కుంభ వివాహం చేయడం, భర్తకు భార్య వియోగం అయితే జిల్లెడు చెట్టుకు వివాహం చేయడం జరుగుతుంది. అంటే భార్ భర్తకు రెండవ స్థానం పాడైనట్లయితే భార్య చనిపోతుంది అన్నట్టు లెక్క. అలా ఉంటే జన్మజాతకంలో మీ వివాహానికి ముందే మీరు ఒక జిల్లెడు చెట్టుకు వివాహాన్ని జిల్లెడు చెట్టు పసుపు కొమ్ము కట్టించి ఆ చెట్టును కొట్టేయడమో లేదా నదిలో పారేయడమో చేస్తుంది. అంటే దోషం పోయినట్టు లెక్క. ఇది శాస్త్రంలో ఉన్నదే. అలాగే స్త్రీకి కూడా ఇలా వైధవ్యం ఉంది అంటే కుంభ వివాహం చేయడం అంటూ జరుగుతుంది. అంటే ఓ ఒక కుండకు పసుపు రాసి బొట్టు కుంకుమ అలంకరించి కుండను కుండతో ఈ అమ్మాయికి తాళి కట్టించి, లేదా ఈ అమ్మాయి కుండకు తాళి కట్టి ఆ కుండను నీటిలో పారివేయడము, దాన్ని పగలగొట్టడము చేస్తారు. ఈ కుంభ అరక వివాహాలు ద్వితీయ స్థానం పూర్తిగా పాడైనప్పుడు, భర్త భార్య వియోగం ఉన్నప్పుడు ఈ తప్పకుండా చేస్తారు. ఇది మీరు బాగా గమ గమనించుకోండి. రెండవది, స్త్రీకి ఇలా ఉన్నట్లయితే మార్గశిర లక్ష్మీ వారాలు, మార్గశిర మంగళవారాలు ఇది చేయడం చాలా మంచి పరిహారం అండి. ఇది మీరు తప్పకుండా స్త్రీలు చేయాలి. ఇక మార్గశిర గురువారాలు చేయడం కూడా చాలా మంచిది. దీనివల్ల వైధవ్య దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది ప్రామాణిక జ్యోతిష గ్రంథంలో చెప్పడం జరిగింది. మార్గశిర గురువారాలు చేయడం ద్వారా ఆకస్మికమైనటువంటి దోషాలు, ఇలాంటి జన్మజాతకంలో ఉన్నటువంటి వైధవ్య ప్రాప్తులు తొలగిపోతాయి. అంటే మార్గశిర గురవా గురువారాలు, మార్గశిర మంగళవారాలు, మార్గశిర లక్ష్మీ వారాలు తప్పకుండా స్త్రీలు చేయడం ద్వారా ఈ వైధవ్యము, వైధవ్య దోషము ఉండడం అనేది తొలగిపోతాయి. ఇది మీరు తప్పకుండా జన్మజాతక పరిశీలన చేసుకోండి. వివాహానికి ముందు చేసుకొని ఏమైనా దోషాలుంటే అరక కుంభ వివాహాలు లేదా మార్గశిర లక్ష్మీ వారాలు, మార్గశిర మంగళవారాలు, మార్గశిర గురువారాలు చేయడం ద్వారా ఈ వైధవ్య దోషాలు అనేవి, ఆకస్మికంగా వచ్చే వైధవ్య దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇది ప్రామాణిక గ్రంథంలో ఉంది. అందుకే మీరు జన్మజాతక పరిశీలన చేసుకోవాలండి. వివాహానికి ముందు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ జన్మజాతక పరిశీలన చేస్తే ఇలాంటివి భార్య వియోగము, భర్త వియోగం ఉన్నట్లయితే వీటిని మీరు తప్పించుకోవచ్చు. ఎందుకంటే వివాహాన్ని ఒక అందంగా అలంకరించుకోవాలి. ఇలాంటి గండాలు, ఇలాంటి దోషాలు లేకుండా శాస్త్రంలో మహర్షులు ఎన్నో చెప్పారు. కాబట్టి మనం ముందే ఇలాంటి దోషాలు గండాలు లేకుండా అవన్నీ తప్పించుకుంటూ మంచి పరిహారాలు చేసుకుంటూ వెళ్తే మన జీవితం ఎంతో సుఖమయంగా ఆనందదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ జన్మజాతకంలో, పురుష జన్మజాతకంలో వైధవ్యము, భర్త భార్య వియోగం ఉన్నట్లయితే ఆ ప్లానెట్స్, ఆ గ్రహ దశ అంతర్దశ దశలు నడుస్తున్నప్పుడు కొంతమంది దూరంగా ఉండడం, భర్త అమెరికాలో ఉండడము, భార్య లేక ఉద్యోగ నిమిత్తం దూరంగా ఉండడం, వీళ్ళు కలవలేకపోవడము, చాలా గ్యాప్ రావడం అంటూ జరుగుతుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు బాధపడుతుంటారు. కొంతమంది కొంతమంది క్లయింట్స్ వస్తారు, మా భార్య ఒక దగ్గర ఉద్యోగం గురువు గారు, నేను ఒక దగ్గర, చాలా గ్యాప్ ఏర్పడుతుంది, మేము కలవలేకపోతున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఆ వైధవ్య ప్రాప్తి, వైధవ్య దోషం ఉన్నటువంటి గ్రహ అంతర్దశలు మీరు దూరం ఉండడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇలాంటి దోషాలు, ఇలాంటి వైద భర్త భార్య కోల్పోవడం అనేటివి ఈ ఆ ప్లానెట్స్ దశ అంతర్దశల్లో మీరు దూరంగా ఉండడం చాలా మంచిది, గుర్తుంచుకోండి. అందుకే స్త్రీ పురుష జన్మజాతకం మీరు ముందుగానే వివాహం ముందు మీరు పరిశీలించుకొని ఇలాంటి వైధవ్య దోషాలు, భార్య భర్తకు ఇలా ఉన్నట్లయితే అరక కుంభ వివాహాలు చేసుకోవడం, మార్గశిర మంగళవారాలు చేయడం, స్త్రీలు చేయడం, మార్గశిర లక్ష్మీవారాలు, మార్గశిర గురువారాలు చేసినట్లయితే ఈ వైధవ్య దోషాలు తప్పించుకోవచ్చు. ఇక భార్య భర్తకు కానీ ఇలాంటిగా ఉన్నా కూడా వారు కూడా మార్గశిర గురువారం తప్పకుండా పాటించాలి. మీ జన్మజాతక పరిశీలన ముందు చేసుకోండి. మీ జన్మజాతక పరిశీలన చేసుకొని ఇలాంటి వైధవ్య దోషాలు, భార్యాభర్తకు దూరాలు ఏర్పడడం ఉన్నట్లయితే అరక కుంభ వివాహాలు చేస్తే ఆ పరిహారం వెళ్ళిపోతుందండి. చాలా మంచి పరిహారం ఇది, మహర్షులు చెప్పారు, ప్రామాణిక జ్యోతిష గ్రంథంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి చేసి ఇలాంటివి చాలా ఒక ట్రిక్కుగా, ఒక ఆటోమేటిక్గా మనం ఇలాంటివి ఎంతో మహర్షులు జ్యోతిష శాస్త్రంలో వారు చెప్పారు కాబట్టి మనం అలాంటివి పాటించేసి ఇలాంటివన్నీ తప్పించుకుంటూ భార్యాభర్తలు ఎంతో ఆనందంగా కలిసిమెలిసి జీవితకాలం అన్యోన్యతతో ప్రేమతో ఉండొచ్చు. అందుకే ఈ వీడియో చేయడం అంది. కాబట్టి ఈ వైధవ్య దోషాలకు పరిహారాలు అరక కుంభ వివాహాలు చేయడం ద్వారా అలా వెళ్ళిపోతుంది. ఇక మార్గశిర మంగళ గురువారాలు, మార్గశిర లక్ష్మీవారాలు చేయడం ద్వారా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ వైధవ్య దోషాలకు వ్యక్తిగత జ్యోతిష్యం తప్పకుండా చూయించుకొని వివాహానికి వెళ్ళండి. సర్వే జన సుఖినో భవంతు.